ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేస్తూ, ఈరోజు ఉస్మానియా యూనివర్సిటీ ఆర్ట్స్ కాలేజ్ ప్రాంగణంలో తెలంగాణ లంబాడీల ఆత్మగౌరవ సభ ఏదైతే సెప్టెంబర్ 19న ఇందిరా పార్క్ దగ్గర ప్రతి ఒక్కరూ, ప్రతి లంబాడులు ప్రతి ఇంటి నుంచి కదిలి రావాలని మేము కోరుకుంటా ఉన్నాం. ఎందుకంటే ఈ తెల్లం వెంకట్రావు, ఈ సోయం బాబురావులు సుప్రీంకోర్టులో ఏదైతే గతంలో టీఆర్ఎస్ ప్రభుత్వంలో మమ్మల్ని రెచ్చగొట్టిర్రో ఈరోజు సుప్రీంకోర్టులో కేసు వేయడం జరిగింది. కాబట్టి ఆ కేసు ఇంకా తీయలేదు కాబట్టి ఈ సభను మేము నిర్వహిస్తా ఉన్నాం. ప్రతి ఒక్క లంబాడి గిరిజన బిడ్డలు ప్రతి ఒక్కరూ తరలి రావాలని మనస్ఫూర్తిగా ఉస్మానియా యూనివర్సిటీ ఆర్ట్స్ కాలేజ్ వేదికగా కోరుకుంటా ఉన్నాం. ఎందుకంటే మాది ఇప్పటి చరిత్ర కాదు, తరతరాలుగా తెలంగాణ తల్లి శంకర్లను తెంపిన టాను నాయకు అక్కడి నుంచి తెలుసుకోండి. తెలంగాణ సాయుధ పోరాట యోధుడు. ఒకే తల్లి బిడ్డలను ఎవరైనా విడగొడతారా? మన మధ్య చిచ్చు పెడుతున్నారు, మన మధ్య రాజకీయంగా ఎదగనీయకుండా చేస్తున్నారు. ఎందుకంటే మనం అంతా కలిసి పనిచేయాలి. మనకు 10% రిజర్వేషన్ ఉంది. మీలాంటి వాళ్ళు మాలాంటి వాళ్ళు మంత్రి పదవులు రానియకుండా చేస్తున్నారు. ఈరోజు ప్రభుత్వాలు కూడా మీ స్వలాభాల కోసం, మీ రాజకీయ అభివృద్ధి కోసం మీరు ఇలాంటి నాటకాలు చేస్తే మీ గొంతును, మీ నాలుకను కోస్తామని ఈ ఉస్మానియా యూనివర్సిటీ ఆర్ట్స్ కాలేజ్ వేదికగా మేము తెలియజేస్తా ఉన్నాం.